చూస్తున్నారు కదా, ఇదే మొవ్వు తెగులు అనమాట. కాండం కుళ్ళు తెగులు, కాండం కుళ్ళు తెగులు, మొవ్వు తెగులు. ఈ తెగులు సోకితే వరిలో ప్రాబ్లం చూసారు కదా. ఈ దుబ్బంతా కూడా కోడుని కాండం కుళ్ళు తెగులు అయితే వచ్చింది. తర్వాత దీనికి మాగుడు కూడా ఉందన్నమాట ఇందులోని. వీటన్నిటికీ ఏ మందులు వాడాలనేది కూడా నేను తెలియజేస్తాను. మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ట్రాక్టర్ కంపెనీ వారి పల్సరు మరియు ఫెన్నీ అంటే నాగార్జున కంపెనీ వారిది ఫెన్నీ బెఫెంత్రిన్ అంటారు. ఈ టెక్నికల్ అయితే మనం ఉపయోగించడం జరుగుతుంది. ఇలా రెండు బకెట్లు వేరువేరుగా కలుపుకొని మనం అయితే పంట పొలంపై పిచికారీ చేసుకోవాలి. ఒక ఎకరాకు దాదాపు 300 నుంచి 400 ml ఫెన్నీ బెఫెంత్రిన్ని మరియు ఈ పల్సర్ తిప్లోజమైడ్ అనే టెక్నాలజీ అంటే పల్సర్ అంటారు. ఈ రెండింటిని కలుపుకుని వాడుకుంటే మాగుడు తెగులు, వరిలో వచ్చే కాండం తొలుచు, మోగు తొలుచు పురుగులు పూర్తిగా అరికట్టగలుగుతాం. Like and subscribe.